ప్రముఖ సినీ లలిత సంగీత గాయని వేమూరి మంజులకు గౌరవ డాక్టరేట్ వరించింది. తమిళనాడు రాష్ట్రంలోని హొసూర్కు చెందిన Asia International Cultural Research University ఆమెకు అవార్డుతో పాటు డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఈ సందర్భంగా మంజుల మాట్లాడుతూ సంగీత రంగంలో తాను చేసిన కృషి, సేవలకు గాను డాక్టరేట్ లభించినట్లు తెలిపారు. చిన్నతనం నుంచే సంగీతంపై మక్కువతో శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నట్లు తెలిపారు.
సంగీత సంగీత సేవ కార్యక్రమంలో పాల్గొని తరిస్తున్న తనకు ఇలాంటి గొప్ప గుర్తింపు రావడం సంతృప్తినిచ్చిందన్నారు. తాను చేసిన సేవా కార్యక్రమాల గతంలో వివిధ సాంస్కృతిక సంస్థల నిర్వహణలో ఏపీజే అబ్దుల్ కలాం, ఎన్టీఆర్, నంది ఉగాది పురస్కారంతో పాటు పలు అవార్డులు వచ్చాయన్నారు. తాజాగా గౌరవ డాక్టరేట్ రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. డాక్టరేట్ రావడంతో తనపై మరింత బాధ్యత పెరిగిందని, సేవా కార్యక్రమాలు మరింత విస్తృతంగా చేస్తానని అన్నారు. ఆమె ఈ మంజులా డాక్టరేట్ పొందిన సందర్భంగా పలువురు ప్రముఖులు అభినందిస్తున్నారు.
Vemuri Manjula ma'am receiving doctorate in the field of singer and artist. Thank you ma'am, thank you Manjula ma'am. ಚಪ್ಪಾಳೆ ಬರ್ಬೋದು. Thank you, thank you audience.
నా పేరు మంజుల వేమూరి. ఈరోజు తమిళనాడు హోసూర్లో డాక్టరేట్, ఆనరరీ డాక్టరేట్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ, అది కూడా ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వాళ్ళు ఆ, ఆ, నా మ్యూజిక్ ని గుర్తించి ఈ అవార్డు అందుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. అది కూడా ఆ, ప్రముఖుల చేతుల్లో తీసుకోవడము ఆ, చాలా సంతోషాన్ని కలిగించింది. ఆ, ఇంకా నా నాకు ఈ మ్యూజిక్ అనేది చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ అండి. ఆ, నేను నేర్చుకోవడంతో పాటు ఒక అంటే అలా టైం అవుతున్న కొద్దీ కూడా పిల్లలకి అందరికీ కూడా నేర్పించాను మ్యూజిక్. ఈవెన్ అమెరికాలో కూడా ఒక ఆ, అంటే చాలా మందికి నేర్పించాను. ఆ ఆ విధంగా నేను కూడా ఒక లెర్నింగ్ ఫేజ్ లోనే ఉన్నానని అనుకుంటాను ఇప్పుడు. ఆ, యా, ఇంకా ఇంకా ఎన్నో ఆ, ఇట్లాంటి ఆపర్చునిటీస్ రావాలి అని, ఆ, అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి అని. నేను ఈ రోజున ఈ- ఈ స్టేజ్ లో ఉన్నాను అంటే ఎంతో మంది దానికి సహకూడారండి. అది నా ఒక్కదాన్ని ఆ, కృషి అని నేను చెప్పను. సో అందరూ కూడుకుంటేనే నేను ఇవాళ ఈ రోజు ఈ డాక్టరేట్ తీసుకోవడం అనేది జరిగింది. సో వాళ్ళందరికీ ఆ, నా స్పెషల్ thanks నా సైడ్ నుంచి నన్ను ఎంకరేజ్ చేసినందుకు. ఆ, ఇంకా ఎన్నో ఆపర్చునిటీస్ కోసము మీ బ్లెస్సింగ్ సహకారం ఉంటే ఇంకా ఎంత అచీవ్ చేయగలుగుతానని ఆశిస్తున్నాను. సో తప్పకుండా నన్ను ఆ, మీ బ్లెస్సింగ్స్ నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ wishing you all happy Ugadi, Vishwavasu నామ సంవత్సర శుభాకాంక్షలు. Thank you.